Praise lord pastor గారు.
Praise lord.
బాగున్నారా?
బాగున్నాను, దేవుని కృప వలన, మీ ప్రార్థన వలన.
చాలా సంతోషం. ఈరోజు మీతో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడాలనుకుంటున్నాం పాస్టర్ గారు. దానికి కొన్ని ప్రశ్నలు మీతో అడగాలనుకుంటున్నాము, దానికి జవాబు ఇవ్వగలరా?
ఓకే, దేవుని కృప వలన ఇస్తాను.
నేటి సమాజంలో చిన్న పిల్లలు ప్రాముఖ్యంగా సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోతా ఉన్నారు.
అవును.
దానివల్ల మెంటల్గా ప్రిపేర్ అవ్వడము, కళ్ళు కనిపించకపోవడము, అది లేకపోతే ఉండలేకపోవడము, అట్లా చాలా ఎక్కువగా సెల్ ఫోన్ పైన ఆధారపడిపోతూ ఉన్నారు. మరి దాని గురించి మీరు ఏమైనా మంచి మాటలు సజెషన్ ఇవ్వగలరా పాస్టర్ గారు?
ముందుగా యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామం పేరిట ఈ యొక్క ఇంటర్వ్యూను చేస్తున్న మీకు నా హృదయపూర్వక వందనాలు. ఆ తర్వాత ఈ మాటలు కూడా చాలామంది అవసరమైన మాటలు, మంచి ప్రశ్నను వేయడం జరుగుతూ వచ్చింది. ఇది ఒక క్రైస్తవులకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి పేరెంట్, ప్రతి తల్లిదండ్రులు, ప్రతి అబ్బాయి, ప్రతి అమ్మాయికి చాలా ఉపయోగకరమైన మాటలు ఇవన్నీ. బైబిల్లో ఒక మాట రాయబడతా వచ్చింది, బాలు నడవలసిన త్రోవలు వాడు నేర్పము, వాడు పెద్దయిన తర్వాత కూడా వాడు త్రొలిగిపోడు అనే వాక్యము మనకు చాలా ఉపయోగకరమైన మాట. అది సహజంగా ఈ లోకములో సెల్ ఫోన్ యొక్క ప్రభావం చాలా ఎక్కువ అయిపోయింది. గత 5 years నుంచి అతి విస్తారంగా పెరిగిపోయింది సెల్ ఫోన్ వాడేవాళ్ళు. ఈ సెల్ ఫోన్ విషయంలోనే చిన్నపిల్లలు, యవనస్తులు, పెద్దలు చాలా అడిక్ట్ అయిపోతూ వస్తున్నారు. ఈ కాలంలో సెల్ ఫోన్ యొక్క ప్రభావం ఎక్కువ అవడం వలన ప్రతి పేరెంట్ స్కూల్లో కానీ తర్వాత బయట కానీ చాలా పాడైపోతూ ఉన్నారు. యవ్వనస్తులు కానీ చిన్నపిల్లలు కానీ చాలా చెడిపోవడానికి కారణము ఈ యొక్క మొబైల్ అని చెప్పవచ్చు. దీన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు, చెడుకు కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ చాలామందిని మనం చూసినట్లయితే ఈ బైబిల్ కంటే సెల్ ఫోన్ ఎక్కువగా అధిక ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా నేను ఈ మధ్యకాలంలో ఒక వార్తను కూడా వింటూ వచ్చాను. ఆ వీడియోను కూడా చూడడం జరుగుతూ వచ్చింది. ఒక చిన్న బాలుడు, అనగా కేవలం 20 సంవత్సరాల యవనస్తుడు అని చెప్పవచ్చు. ఆ యవనస్తుడైన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, షాకింగ్ News ఇది అందరికీ. 20 సంవత్సరాల అబ్బాయి వాళ్ళ అమ్మను చంపేశాడని రాయబడింది. దేనికోసం చంపాడు? ఆస్తి కోసమా, లేకపోతే ఇంకా దేనికోసమనా, లేకపోతే ఇంకా అమ్మాయి కోసమా, లేకపోతే ఇంకా దేనికోసం అంటే కాదు, సెల్ ఫోన్ కోసం. ఏం జరిగిందంటే, మధ్యప్రదేశ్లో జరిగిన సంఘటన ఇది. వాళ్ళ అమ్మ పేరు భారతి, వాళ్ళ నాన్న పేరు వచ్చేసి సతీష్ అనే వ్యక్తి వాళ్ళ నాన్న పేరు. ఈ అబ్బాయి పేరు కార్తిక్ ఏదో పేరుంది. అయితే ఈ అబ్బాయికి మొబైల్ ఇచ్చారు, అలవాటు చేస్తూ ఉన్నారు చిన్నగా. నీట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతా ఉన్నాడు. నీట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఉంటే పంపించారు, సెలవులు ఇచ్చారని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ చెప్పింది, నాన్న అట్లా నువ్వు చాలా డబ్బులు పెట్టి నిన్ను చదివిస్తా ఉన్నాం, ఆ మొబైల్ దాన్ని వదిలిపెట్టరా పక్కకు, లేస్తే ఆ ఫ్రీ ఫైర్ లేకపోతే ఆ ఫేస్బుక్ యూట్యూబ్ ఏదో చూస్తా ఉన్నావు, అవన్నీ వదిలిపెట్టంటే వినేవాడు కాదు. వాళ్ళ నాన్న వచ్చి మందలించేవాడు, వినేవాడే కాదు. అయితే మూడో తారీఖు రాత్రికాలం 11 గంటలకి ఆ అబ్బాయి నిద్రపోతున్నాడా లేడని వాళ్ళ అమ్మ లోపలికి వెళ్ళి చూసింది. చూస్తే ఆ అబ్బాయి సెల్ ఫోన్ పట్టుకొని ఇలా చూస్తా ఆడుకుంటా ఉన్నాడు. ఏంట్రా ఇది, అసలు నీకు ఎందుకు ఇలా చేస్తా ఉన్నావని బుక్స్ని లాక్కుంది. చదువుకో, సెల్ ఫోన్ లాక్కుని చదువుకో అని చెప్పింది. ఆ కోపంతో పట్టలేక పక్కన ఒక రాడ్డు లాంటిది ఉంది, ఫ్యాన్ రాడ్డో ఏదో, ఆ రాడ్డు తీసుకుని వాళ్ళ అమ్మని తల మీద కొట్టేశాడు. తల మీద కొట్టగానే రక్తం బడబడబడా గారిపోయింది. ఆ రక్తం గారిపోతా ఉంది. వాడు మాత్రం మళ్ళీ సెల్ పట్టుకొని చూస్తున్నాడంట. ఏం పట్టించుకోవట్లే. వాళ్ళ అమ్మ ఏమైంది అని వాళ్ళ నాన్న వచ్చాడు, ఏం జరిగిందని వాళ్ళ నాన్న వచ్చి చూస్తే వాళ్ళ నాన్నను కూడా కొట్టాడు మొబైల్ కోసం. ఈరోజు వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉండి చనిపోయింది. వాళ్ళ నాన్న కూడా తీవ్రమైన పరిస్థితిలో కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. మొబైల్ ఎంత దారుణంగా చేస్తుందంటే ప్రజలను, యవనస్తులను పాడు చేస్తుంది. అంత మాత్రం కాదు, ఒక 8వ తరగతి 8th class అబ్బాయి మొబైల్ ఇచ్చారు, ఆడుకుంటున్నాడు. ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ అమ్మ అన్నం తినరా మొబైల్ పెట్టు పక్కన అన్నది. ఎమ్మటి ఆ పక్కన అది పడేసి పక్కన ఏదో కత్తి ఉంటే ఆమెను పొడిచేశాడు. ఎంత దారుణంగా ఉందంటే ఇది ఎలా వస్తుంది అంటే తల్లిదండ్రులే చిన్నగా అలవాటు చేస్తా ఉన్నారు. ఇదిగో నాన్న ఈ తినేటప్పుడు సెల్ ఇవ్వడము, తర్వాత టీవీ మొబైల్ ఏదన్నా పనిలో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వడము, ఇది తల్లిదండ్రులు అలవాటు చేయడం వలన అది వారికి అలవాటుగా మారిపోతా ఉంది. ఇది చాలా విషాదకరమైన సంఘటన. అయితే నేను ఇప్పుడు ఏం చెప్తా ఉన్నానంటే మొబైల్ విషయంలో కొంత కేర్ తీసుకోవాలి తల్లిదండ్రులు. అదే విధానంగా రెస్ట్రిక్షన్స్ ఉండాలి. అడుగుతారు మొబైల్, ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే. మొబైల్ టీవీలు చూడాలి, మొబైల్ ఫోన్లు వీడియోలు చూడాలని, ఇంకా ఆట ఆడుకోవాలంటది. వాడికి ఏం చేయాలంటే వచ్చినప్పుడు ఒక 5 minutes ఒక రిస్ట్రిక్షన్ టైం పెట్టాలి. ఒక 5 minutes తీసుకో, ఈ టయానికి వచ్చి ఇయ్యాలి నువ్వు అంతే. మనం ఏం చేస్తామంటే ఇచ్చేస్తాము, వాడు ఆడుకుంటా ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు, అది అడిక్ట్గా మారిపోయి పర్యవసానం ఏంటంటే నరహత్య కూడా చేయడానికి వెనకాడట్లేదు. అంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి వారికి ఒక టైం పెట్టాలి. ఆ టయాన్ని పెట్టి ఇది 5 నిమిషాలు నువ్వు చూడాలి. ఆ టైం పెట్టినప్పుడు ఆ టయాన్ని బట్టి వారు వస్తూ ఉంటారు. మనం ఏం చేస్తారంటే ఇచ్చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఆ మదర్ అయితే ఇచ్చేస్తూ ఉంటుంది, నాన్న ఇచ్చేస్తూ ఉంటాడు, బంధువులు ఇచ్చేస్తూ ఉంటారు. దానివలన సైతాన్ని చాలా ప్రభావితంలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఒకప్పుడు ఇంత తీవ్రతమైన పరిస్థితి లేదు, కానీ ఇప్పుడు మరణకరమైన పరిస్థితులు. అందుకే బైబిల్లో రాయబడతా వచ్చింది, కిటికీ గుండా మరణం వస్తూ ఉంది అని రాయబడతా వచ్చింది. తర్వాత మనం అరచేతిలోని యొక్క ప్రపంచమంతా కనబడతా ఉంది. స్వార్థము, కోపము, ద్వేషము అంతా ఏర్పడవుతా ఉన్నాయి. అయితే మొబైల్ని పక్కన పెట్టి మనం బైబిల్ పిల్లలకి ఇస్తే ఎంతో సంతోషకరంగా ఉంటారు. అయితే మనం మొబైల్ని ఇచ్చేసి వారు ఫ్రీ ఫైర్ చూస్తూ ఉంటారు, లేకపోతే ఇంకా ఏదో చిన్న చిన్న ఆటలు చూస్తూ, అవి పెద్దంత వరకు అలవాటుగా మారిపోద్ది. కానీ బైబిల్లో రోజుకు ఒక కంఠవాక్యం తల్లి నేర్పిస్తుందా అంటే నేర్పేది. స్కూల్కు పంపిస్తూ ఉంటారు, కంఠవాక్యము చెప్పారు, క్యారేజ్ పెట్టిస్తారు, పంపిస్తూ ఉంటారు. కానీ రోజుకు ఒక కంఠవాక్యం నేర్పించగలరా అంటే నేర్పించలేరు. ఇది మనలో ఉన్న తల్లిదండ్రుల్లో మనలో ఉన్న లోపమే అని చెప్పవచ్చు. కానీ ఈ దినాల్లో ఒక మొబైల్ ఎంత అడిక్ట్గా తీసుకెళ్తుందంటే చాలా అడిక్ట్. ఈ మధ్యకాలంలో ఒక సహోదరి, ఒక అమ్మాయి, 9th class అమ్మాయి కూడా ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అయ్యా పాస్టర్ గారు, నేను మీ వాక్యాలు విని నేను ఫోన్ చేస్తా ఉన్నాను అన్నాను. ఎవరిచ్చారమ్మా నెంబర్ అంటే, నేనే తీసుకున్నాను అన్నది. సరే, మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, ఉన్నారు వాళ్ళు, నాకు ఈ పాస్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడని చెప్పారన్న. సరే, ఫోన్ చేసింది. ఏమని పరిస్థితి అంటే, నా కళ్ళు కనబడట్లేదు అన్నది. కళ్ళు కనబడట్లేదు అంటే ఏమైంది అన్నాను. నేను మా అమ్మ వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళు తినమంటారు, తింటాను. పడుకున్న తర్వాత మా అమ్మ దగ్గర నుంచి ఆ సెల్ తీసుకొని 2-3 గంటల వరకు చూసేదాన్ని. తర్వాత కంప్యూటర్ చూసేదాన్ని. అలా నేను చెడిపోయాను, నా కళ్ళు పోయినాయి. హాస్పిటల్కి వెళ్తే ఈ అమ్మాయి కళ్ళు పాడైపోయినాయి, ఈ కళ్ళు రావు ఇంకా, కష్టం ఇంకా అని నాకు అట్లా పెట్టేసరికి చూడలేకపోతున్నాను అన్నది. అప్పుడు ఎంతో బాధ వేసింది. సరే అమ్మ, ప్రార్థన చేద్దాం, ఎప్పటికైనా క్షమాపణ అడుక్కో, ప్రభు కార్యం జరిగిస్తే కన్ను లేని వారికి కళ్ళు ఇస్తాడు దేవుడు, కృప చూపిస్తాడని చెప్పడం జరుగుతూ వచ్చింది. కాబట్టి ఈ దినాల్లో సెల్ ఫోన్ ప్రభావము ప్రజల మీద, తల్లిదండ్రుల మీద. అంతేకాదు, ఈ సెల్ ఫోన్ విడవకుండా తల్లిదండ్రులైన వారు, పెద్దలైన వారు కూడా దానికి అడిక్ట్ అయిపోయినారు. అది పిల్లలకు కూడా అది ప్రభావము చూపిస్తూ ఉంది. ఒక్క నిమిషమైనా సెల్లు వదిలి ఉండలేని పరిస్థితులు కనబడతా ఉన్నారు. అది పిల్లలు కూడా చూసి <coughs> నేర్చుకుంటా ఉన్నారు. బైబిల్ అందుకే అంటుంది, పిల్లలను దండించాలని బైబిల్ వాక్యం చెప్తుంది. ఏదన్నా ఉంటే ఎంబటే మొబైల్ తీసుకుంటే అది మనము కరెక్ట్గా ఉండి వాళ్ళకి చెప్పాలి. మనం కరెక్ట్గా ఉండకుండా వాళ్ళకి చెబితే వాళ్ళు ఏం నేర్చుకోలేరు. అయితే నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, ఖచ్చితంగా మొబైల్ ఇచ్చావా, ఏదైనా ఇస్తే రిస్ట్రిక్షన్ ఒక 5 నిమిషాలు ఎమ్మటి ఇవ్వాలి నాకు. ఆ యొక్క క్రమశిక్షణ ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా నిలబడతారు. ఇక ఎన్నటి కూడా దాని గురించి వెళ్లకుండా ఉంటారనమాట. ఒక టైం పీరియడ్ మెయింటైన్ చేస్తూ ఆ విధంగా ఉంటే వారు భయపడతారు తల్లిదండ్రులకి. లేకపోతే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా కొట్టి చంపి మొబైల్ కోసము ఏం జరుగుతుందో తెలియదు, అంత భయంకరమైన పరిస్థితి. ఫ్రీ ఫైర్ ఆడుతూ పిచ్చివాళ్ళలాగా అయిపోయి, లేకపోతే సెల్ ఫోన్ చూస్తా చిన్న చిన్నగా వాళ్ళ స్టార్టింగ్ ప్రాబ్లం, స్టార్టింగ్ ఏంటి గేమ్స్, చిన్న చిన్నగా వారి యొక్క స్టార్టింగ్ ఏంటి బొమ్మలే, అమ్మ బొమ్మలు చూస్తా అంటే చూస్తా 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 ఉంటే అది అలవాటు అయిపోద్ది వాళ్ళు. కాబట్టి ఒక రిస్ట్రిక్షన్ కలిగి ప్రజలకు మనం తల్లిదండ్రులు ఇవన్నీ పాటించాలి, పిల్లలకు నేర్పించాలా. పిల్లలు తప్పు కాదు, తల్లిదండ్రులే తప్పు. కాబట్టి జాగ్రత్తగా ఇవి జ్ఞాపకం చేసుకుంటారని ఈ విషయం నేను తెలియజేస్తా ఉన్నాను.
చాలా మంచి విషయాలు చెప్పారండి పాస్టర్ గారు.
మంచిది, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. నీ వైపు చూస్తూ నా ప్రభావం పిల్లల మీద పడిపోయింది. సైతాన్ని ఎప్పుడెప్పుడు చంపాలని, ఎప్పుడెప్పుడు నరకాన్ని తీసుకెళ్ళాలి, ఎప్పుడెప్పుడు వాడిని పాడు చేయాలని పిల్లల్ని వైపు చూస్తూ ఉన్నాడు. దేవా, కృప చూపించండి, ఆదరించండి. ఈ కాలంలో మీరే కంట్రోల్ చేయమని, తల్లిదండ్రులు కంట్రోల్ చేసి కృప దయచేయండి. నీ వైపు చూస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి పెట్టుకున్నాను.